సువార్త ప్రకటించే వాని పాదములు ఎంతో సుందరమైన అన్నాడు కదా. మరి మనం సువార్త ప్రకటించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఆ గొర్రెల గురించి. 100 గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెల కాపరి పండుగ తోలుకొని పోయాడు. 99 గొర్రెలు అక్కడ వదిలిపెట్టి తప్పిపోయిన గొర్రె కొరకు వెతికాడు. ఆ గొర్రె దొరికితే ఆ గొర్రెని భుజాలను వేసుకొని ఎంత సంతోషపడుతున్నాడు, ఎంత సంతోషపడుతున్నాడు చూడండి. తప్పిపోయిన గొర్రెను వెతికాడు కదా, ఆ దొరికే సంతోషం ఎంత సంతోషపడుతున్నాడు. అలాగనే రక్షించబడటం నీ విషయంలో నా విషయంలో ప్రభు సంతోషపడాలంటే మనకి ప్రభు ఇచ్చిన ఉత్తమ రక్షణని అలాగా ఆ సోమరులాగా గుంట వేసి గుంటలో పాతకూడదు. ప్రభు మనకి ఇచ్చిన తలంతులు మనం ఏం చేయాలి? సద్వినియోగము చేసుకోవాలి. 5 5 సంపాదించిన వాడిని ఏమన్నాడు ప్రభు? బడా నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మనం అలా ఉండాలంటే ఏం చేయాలా? సువార్త పని మనము చెయ్యాలి. ఆయన ప్రేమను గురించి మతాలకి ప్రకటన చెయ్యాలి. నేను వస్తూ ఉన్నా పెట్రోల్ కొట్టించుకున్నాకో పెట్రోల్ బంక్లో సువార్త పత్రికలు ఇస్తా, లేదా దారిని వస్తున్నారనుకో వాళ్ళకి పత్రికలు ఇస్తా. ఒక స్టూడెంట్ ఎక్కించుకున్నా వాడి సువార్త చెప్పి వాడి పత్రికలు ఇస్తా. కాబట్టి ఒక దగ్గరలో ఉన్న చర్చికి వెళ్ళు అని ప్రోత్సహిస్తూ ఉంటాం. దేవుడు మనం ఆయన భారం మనం తీసుకున్నప్పుడు ఆయన సువార్త ప్రకటించాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా. ఆయన సువార్త మనం ప్రకటించినప్పుడు ఆ యొక్క సైనికుడు ఎలాగా క్షమించాడు? అనుదినము మనం ఏ తప్పులు చేస్తూనే ఉంటాం. చిన్న చిన్న పొరపాట్లు ఎంత ప్రార్థన చేసుకున్నా ఈ పాపలోకం కాబట్టి ఏదో పొరపాట్లు ఉంటాయి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడు? నా బిడ్డ నా పని చేస్తుంది కదా, బలహీనరాలు కదా అని యేసయ్య మనల్ని ఏం చేస్తాడు? క్షమిస్తాడు. ఏం చేస్తాడమ్మా? క్షమిస్తాడు. సముద్రంలో పడవ వెళ్తూ ఉంటది. పడవ దరికి క్షేమంగా వెళ్ళాలంటే ఆ పడవలోకి ఏదైనా అడుగు భాగం హోల్ ఏర్పడింది అనుకో, రంధ్రం, ఏమవుతుంది? పడవలోకి ఏమొస్తాయి? నీళ్ళు వస్తాయి. వెళ్తుందా? దరికి వెళ్తుందా? అమెరికా వెళ్ళిపోద్దా? వెళ్ళదు. ఏమైపోతుంది? సముద్రంలో మునిగిపోతుంది. కాబట్టి మనం ఎలాంటి వాళ్ళమంటే ఈ లోకంలో జీవించాలి, కానీ ఈ లోకంలో పాపం మనలోకి రాకూడదు. మనలోకి వస్తే ఏమవుతుంది? మనం కూడా నశించిపోయే అవకాశము ఉన్నది. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా యేసయ్య నిన్ను నన్ను క్షమించాలంటే మనం ఆయన పని చేయాలి. ఆయన పని మనము చేయాలి. ఆ యొక్క సైనికుడు చేశాడు కదా, ఆ ఖైదీ ఒక సైనికుడిగా మారి ప్రాణాన్ని కూడా తెగించి ఆ దేశాన్ని రక్షించాడు. చూడండి. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రభువా నీ చిత్తం ఏంటి, నా జీవితం ఏంటో నీ చిత్తము ఏంటి, నన్ను రక్షించావు ప్రభువా. నాకు నా మట్టుకి నేను చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి మనం అనుదినం ఎంతమంది కలుస్తూ ఉంటాం కదా, దారిని పోయే వాళ్ళకు, లేకపోతే ఎవరో ఒకరికి ఈరోజు ఒక్కరిగానే యేసయ్య గురించి చెప్పాలి. అలాగా యేసయ్య సువార్తను ప్రకటన చేసినప్పుడు దేవుడిని దీవిస్తాడు. కాబట్టి సువార్త ప్రకటన చేయటము తండ్రి చిత్తమై ఉన్నది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదట మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే, ప్రభువా నీ చిత్తం ఏంటో నాకు తెలియచేయి. ఆయన చిత్తం ఏంటి? సువార్త ప్రకటన చెయ్యాలి. ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ఆ నేపాల్ పర్వత ప్రాంతాల్లో ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఆ నేపాల్ రాజు దగ్గరికి చేతులు ఆ యొక్క చైన్స్ వేసి పట్టుకెళ్ళారు ఆయన రాజు గారి దగ్గరికి. తీసుకెళ్తే, ఎవరా నువ్వు? నా పేరు సాధు సుందర్ సింగ్. ఏం చేస్తావు? యేసయ్య ప్రకటన చేస్తాను, యేసయ్య సువార్త ప్రకటన చేస్తాను. నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చాడు? మా దేశంలో సువార్త ప్రకటన చేయడం ఎంత ధైర్యం నీకు, ఎవరు నీ పర్మిషన్ ఇచ్చారు అని రాజు గారు చాలా సీరియస్ గా మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు సాధు సుందర్ సింగ్ అన్నాడంట, నీ పర్మిషన్ నాకు అవసరం లేదు, నీ పర్మిషన్ నాకు అవసరమే. మరి ఎవరు పర్మిషన్ ఉందిరా నీకు అని అంటే, నాకు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, జీవాధిపతి యేసే పర్మిషన్ నాకు ఉందన్నాడట. దేవుని స్తోత్రం చెప్పండి. రాజాధిరాజు పర్మిషన్ నాకు ఉన్నది, నీ పర్మిషన్ నాకు అవసరమో లేదు. రాజుగారి పర్మిషన్ ఉన్నది. రాజాది రాజు, ప్రభువులకు ప్రభు, నా రక్షకుని పర్మిషన్ నాకు ఉన్నదయా అనగానే స్టన్ అయిపోయాడు. చూడండి, మనం అలా చెప్పగలుగుతామా? మరి ఎంతమంది సువార్త ప్రకటన చేస్తూ ఉంటే శ్రమల పాలవుతున్నారు. వాళ్ళు ధైర్యంగా ఉన్నారు కాబట్టి ప్రాణాలు కూడా తెగిస్తున్నారు. శిష్యులైనటువంటి వారు ఏమయ్యారు? సువార్త ప్రకటన నిమిత్తము హతసాక్షులు అయిపోయారు. యేసయ్య ఏమన్నాడు శిష్యులతో? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించమన్నాడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడి అన్నాడు. మరి సువార్త ప్రకటిస్తేనే బాప్తిసం ఇచ్చేది. అందరూ బాప్తిసం తీసుకున్నారా? తీసుకున్నటువంటి వాడు బాప్తిసం తీసుకోండి. దేవుడి సేవకులు మన మధ్య ఉన్నారు కాబట్టి ఎప్పుడు ఏం జరిగిందో మనకి తెలియదు. రాకడ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. చూడండి, మరి ఆ యొక్క నాటి భక్తులు శిష్యులైనటువంటి వారు ఎవడైనా వెంబడింపబోనట్లయితే తన్ను తాను ఉపేక్షించుకొని దినదినము దినదినము తన సిలువెత్తుకు నన్ను వెంబడించాలన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మనం తగ్గించుకున్నామా? మనం సిలువను మోస్తున్నామా? మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి దేవుడి చిత్తం మన జీవిత విషయమై ఈ నూతన సంవత్సరంలో ఏం తెలుసుకుంటున్నామంటే ఆయన సువార్త ప్రకటన చేయాలి. నెంబర్ 1, దేవుని చిత్తం మనము చేయాలి. దేవుని చిత్తం ఏంటి? సువార్త ప్రకటన చేయాలి. నేను అప్పుడప్పుడు కరపత్రికలు తీసుకొస్తా. ఆ పత్రికలు మీకు ఇచ్చాననుకో, సార్ నాకు 10 ఇవ్వండి, 20 ఇవ్వండి, నేను మా యొక్క వీధిలో పంచుతాను.
మా చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళినప్పుడు, పనులకి వెళ్ళినప్పుడు వాళ్ళకి సువార్త కరపత్రిక లేని వాళ్ళకి పంచుతాం. చూడండి ఎంత ఆశీర్వాదం దేవుడి పని చేసినప్పుడు. ఒక అమ్మాయి, 25 సంవత్సరాల అమ్మాయి, తన జీవితంలో నెమ్మది లేక ఆమె ఇక చనిపోదాం అనుకున్నది, సూసైడ్ చేసుకుందాం అనుకున్నది. సూసైడ్ అంటే ఏంటి?
ఇప్పుడు నాకు
ఆత్మహత్య. ఇక ఫ్యాన్కి ఇది శారీ ఉంటుంది కదా, కట్టుకొని వేలాడపోతే రెడీ అవుతున్నది.
ఫోన్ నెంబర్ మారింది నెంబర్
ఆ సమయంలో ఎవరో మన డానీ లాంటి కుర్రపిల్లాడు, చిన్న పిల్లాడు ఇలాంటి వాడు కరపత్రికలు ఇస్తున్నారు ఇంటింటికి.
87
ఎవరబ్బా ఇంట్లో ఎవరున్నారో డోర్ కొట్టాడు. డోర్ లాక్ వేసుకొని ఆత్మహత్య చేసుకోబోతున్నది. ఆ కిటికీలో ఉంది, మన కిటికీలు ఉన్నాయి కదా, ఆ కరపత్రిక ఇక్కడ పెట్టారు.
9.
అట్టుగానే ఈ అమ్మాయి ఆ యొక్క చైరేసుకొని దూకపోయే సమయంలో ఏదో పత్రిక పెట్టారు చూద్దామని వెళ్ళింది. ఆ కరపత్రిక తీసుకుని చూసరికి దాని మీద ఏమని రాస్తుంది? ఎవడు నన్ను విడిపించును అని ఉన్నదట. ఏమన్నది? ఎవడు నన్ను విడిపించును. ఏదో చదువుగా చూస్తే యేసు నిన్ను విడిపించును, యేసు నీకు సమాధానము, యేసే నీకు రక్షణ, ఆయన ద్వారానే నీకు శాంతి, సమాధానము, విడుదలని ఆ మాట చదువుతూ ఉంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి వెళ్ళడని ఆ వాక్యాలు చదువుతూ ఉంటే యవనస్తురాలకి నెమ్మదిగా ప్రభు ఆత్మ పనిచేస్తుంది. అయ్యో నేను ఆత్మహత్య చేసుకుంటే నరకానికి వెళ్ళిపోతా, కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోకూడదు. ఇదిగో ఇక్కడ రక్షకుడు ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసు, యేసు ప్రభు నా రక్షకుడుగా అంగీకరిస్తున్నానని మోకాళ్ళుని ఆ యేసునామమున ప్రార్థన చేసి ఆ యొక్క యవనస్తురాలు రక్షించబడిందట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలా జరిగింది? ఒక చిన్నవాడు, ఒక చిన్న యవనస్తుడు, ఆయన ఇచ్చినటువంటి ఒక కరపత్రిక, ఒక పత్రిక ద్వారాగా ఆ యవనస్తురాలు మరి నరకా నుంచి తప్పించబడి చూడు దేవుని బిడ్డగా అంగీకరించబడింది. మరి మనం చేస్తే ఎంత ధన్యత. ఇప్పుడు ఇక ఆ బిడ్డ వెళ్తూ ఉన్నాడు, కాలేజీలో వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే ఏదైనా అపాయం జరగబోతుంది అనుకో, యేసు ఏం చేస్తాడు? ఆ బిడ్డని తప్పిస్తాడు. ఎందుకు? ఆ బిడ్డ నా పని చేశాడు, ఆత్మ రక్షిస్తున్నాడు, నా పని విషయంలో శ్రద్ధగా ఉన్నాడు, నా సువార్త ప్రకటన చేస్తున్నాడు, నేనంటే ఆ బిడ్డకి ఎంతో ప్రేమ అని ఆ బిడ్డ విషయంలో ఆ భవిష్యత్తు అంతా కూడా ప్రభు తీసుకొని ఆ బిడ్డని అనుదినము క్షణక్షణం కాపాడుతూనే ఉంటాడు. చూడు, కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీరు ఒక ప్రామిస్ చేసుకోండి, దేవునికి ఒక వాగ్దానం చేయండి. ప్రభువా, నా జీవితం విషయమై నీ చిత్తం ఏంటి? సువార్త ప్రకటన చేయటం. ఈ సువార్తని ప్రకటిస్తాను ప్రభువా. నువ్వు దేవునితో ఒక నిబంధన చేసుకోవాలి, ఒక నిబంధన చేసుకోవాలి. అప్పుడు ఎంతో మంది నశించిపోతున్నటువంటి ఆత్మలు మనం రక్షిస్తున్నప్పుడు ప్రభువు కనుక మనం తప్పకుండా మనం చేసే ప్రతి చిన్న చిన్న పొరపాటు క్షమిస్తాడు. ఆ రాజుగారు ఖైదీని క్షమించలేదా?
క్షమించాడు కదా. మరణశిక్ష వేశాడా? మరణశిక్ష వేయలేదు. ఆ ఖైదీని క్షమించి క్షమాభిక్ష అతనికి ప్రసాదించాడు. సో కాబట్టి మొట్టమొదటి దేవుని చిత్తం ఏంటంటే సువార్త ప్రకటన మనము చెయ్యాలా. అయ్యో, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు కదా. తర్వాత రెండవది.